Good evening friends, నేను సునీల్ బాబు కొలన్పాక. ఇందాక ఒక టీవీ ఛానల్, ప్రముఖమైన టీవీ ఛానల్లో ఒక డిస్కషన్ డిబేట్ నడుస్తుంటే చూస్తున్నాను. దాంట్లో ఆర్మూర్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ఒక చాలా పెద్ద పదం వాడేసిండ్రు. ఒక అవమానకరమైన విషయం ఒకటి చెప్పిండ్రు మున్నూరు కాపులకు సంబంధించి, బీసీలకు సంబంధించి. ఇద్దరు ఎంపీలు, ఎలక్టెడ్ ఎంపీలు అరవింద్ అండ్ బండి సంజయ్ గారి పైన ఒక రైమింగ్గా ఉంటుంది, ప్రజలు నవ్వుకుంటారు అనుకునే ఒక సందర్భం అనుకొని ఆయనకైనా గుండు బండి అని 2-3 సార్లు సంబోధించిండు. ఆయన ఒక కావాలని వాళ్ళని అవమానించాలి అనే ఒక ఉద్దేశంతో జీవన్ రెడ్డి ఇట్లా మాట్లాడడం చాలా అంటే చాలా అవమానకరంగా ఉంది మున్నూరు కాపులకు అండ్ బీసీలకు. జీవన్ రెడ్డి, ఫస్ట్ అయితే నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నీకు బాగా ఒక కౌరం అని అంటాం మనం తెలంగాణలో. ఈ అహంకారం మీ అందరికీ ఎందుకు వచ్చిందో మాకైతే అర్థమైతలేదు, కానీ బాగా అహంకారం వచ్చింది మీ అందరికీ. ఈ అహంకారం చాలా తొందరగా బద్దలు కాబోతున్నది. సో కొద్దిగా జాగ్రత్తగా మెసులుకోవాలి. అండ్ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నీకు తెలవాల్సింది, మున్నూరు కాపులు 25 to 30% ఉన్నారు స్టేట్ పాపులేషన్లో. కోటి మంది దాకా మున్నూరు కాపులు ఉన్నారు. హైదరాబాద్ సిటీలోనే 40 లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారు. సో నువ్వు మా జాతిని మొత్తం అంతా అవమానించి ఈరోజు గుండు బండి అని ఏదైతే సంబోధించినవో రైమింగ్ ఉంటుందని, అది ఇమ్మీడియట్గా దాన్ని వెనక్కు తీసుకోవాలి. ఏ ఛానల్ అయితే నువ్వు అన్నావో ఈ మాటలు, అదే ఛానల్ ముందుకు వచ్చి నువ్వు అన్కండిషనల్ అపాలజీ మా జాతికి చెప్పకపోతే గిట మేము దీన్ని డెఫినెట్గా మున్నూరు కాపుల ఉద్యమంలా తీసుకుపోతాం. దీన్ని 100%, 100% రేపు మొత్తం యునైటెడ్గా మేము మున్నూరు కాపుల యూత్ అందరినీ యునైట్ చేస్తాం, చైతన్యపరుస్తాం. 100% దీనికి యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కేసీఆర్ గారిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారు ఒకసారి ఒక సందర్భంలో 2014లో అసెంబ్లీలో ఎమ్మెల్యేస్కి ప్రమాణ స్వీకారం రాకపోతే కొన్ని ప్రముఖమైన టీవీ ఛానళ్ళు అవమానకరంగా కొన్ని టెలికాస్ట్ చేస్తే వాళ్ళని బ్యాన్ చేసింది. మళ్ళీ ఈరోజు జీవన్ రెడ్డి గారిని కూడా మీరు సస్పెండ్ చేస్తారా అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఒక విషయం, ఎందుకంటే ఇవాళ రేపు ఒక టార్గెట్ అనేది చేసుకున్నారు మున్నూరు కాపులను, పర్టికులర్గా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
అది ఎందుకు చేసుకున్నారో ఏం చేసుకున్నారో నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే నాకు తెలిసినంత మటుకు క్రమక్రమంగా మొత్తం డిక్రీజ్ చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే నిన్న వచ్చిన మున్సిపల్ లిస్ట్ కూడా చూస్తే 105 మందిలో ఒకటి 13 మంది మున్నూరు కాపులకు ఇచ్చిండ్రు. అట్లీస్ట్ ఈ క్యాస్ట్ ఈక్వేషన్ అనేది దాంట్లో ఉన్నది, మీరే రాసిండ్రు. మీ పార్టీ లిస్ట్లోనే రిలీజ్ చేసిన లిస్ట్లోనే పక్క క్యాస్ట్ పెట్టిండ్రు. ఆ క్యాస్ట్ పెట్టకపోతే నేను మాట్లాడకపోతుండే ఆ సబ్జెక్ట్ మీద. మళ్ళీ ఆ క్యాస్ట్ ప్రకారంగా ఆ ఈక్వేషన్లో కూడా మేము 30% ఉన్నాము పాపులేషన్లో. 100కి 30 సీట్స్ అయితే రావాలి కదా, అవి కూడా రాలేదు. అంటే అడిగేటోళ్ళు లేడు, దిక్కుదశ లేరు. మీ దగ్గర కొంతమంది మా మున్నూరు కాపులు కూడా పనిచేస్తున్నారు, పెద్దలు, చాలా పెద్ద మనుషులు, వాళ్ళు కూడా జాతికి చాలా పెద్ద శటగోపమే పెడుతున్నారు. వాళ్ళకు కూడా డెఫినెట్గా ఒక అవమానమే ఈరోజు జరిగిన ఈ జీవన్ రెడ్డి సంఘటన. నేను చాలా సీరియస్గా జీవన్ రెడ్డికి నేను చెప్తున్నాను, అన్కండిషనల్గా 100% ఇమ్మీడియట్గా అపాలజీ చెప్పాలి జాతికి. లేకపోతే మేము ఎక్కడ దాకా పోవాలనో, ఎక్కడ దాకా తీసుకుపోవాలనో ఈ సంఘటన అక్కడ దాకా తీసుకుపోతాం. Proud to be Munnuru Kapu, proud to be Hindu. జై హింద్.